Hi guys, this is Heba Patel.
Congratulations to Volga Media for seventeen million subscribers.
Please do subscribe to Volga Video.
నా టెన్ ఇయర్స్ కెరియర్లో ఒక డిఫరెంట్ పిక్చర్ చేసి ఇంత మంచి రెస్పాన్స్ ఈరోజు వచ్చినందుకు నాకు నిజంగా చాలా ఆనందంగా ఉంది. ఎందుకంటే రెగ్యులర్ కమర్షియల్ హిట్స్ చేసేటప్పుడు ఒక డిఫరెంట్ పిక్చర్, ఒక డిఫరెంట్ పాయింట్, ఒక టోటల్ కాంట్రవర్షియల్ ఫీలింగ్తో తీసిన పిక్చర్ ఈరోజు ప్రజలు ఇంత బాగా రిసీవ్ చేసుకున్నారంటే it is very satisfying experience. అది ఈరోజు Ganesh getting tremendous response from all centers. ఒక మంచి పిక్చర్ చూసాం, అందులో ఒక మెసేజ్, అలాగే అన్ని కమర్షియల్స్ ఐటమ్స్ ఉంటూ అన్ని వర్గాలకు నచ్చేలాగా ప్రజెంట్ చేసాం. So the presentation and treatment of the picture చాలా బాగా రిసీవ్ చేసుకున్నారు జనాలు. అలాగే ఇది కేవలం ఒక వైలెన్స్ పిక్చర్ అని చాలామంది అనుకుంటున్నారు, బట్ పిక్చర్ చూసిన తర్వాత నాకు చాలా మంచి reports in the sense that it's a good emotional sentimental picture. Families sentiment is there, brother sister sentiment, అలాగే హాస్పిటల్ బ్యాక్డ్రాప్లో అక్కడ జరుగుతున్న అన్యాయాలు చాలా రియలిస్టిక్గా చాలా బాగా తీశారని రిపోర్ట్స్ వస్తున్నాయి. So today it's very happy day because మళ్ళీ ఒక మంచి డిఫరెంట్ పిక్చర్ చేశాను. ఎప్పుడులాగా నన్ను ప్రేక్షకులు ఆదరిస్తూనే ఉన్నారు. నేను ఏ వెరైటీ పిక్చర్ చేసినా అది ఒక మంచి పిక్చర్ చేయాలనే ఉద్దేశంతోనే చేస్తున్నాను. న్యూ డైరెక్టర్ తిరుపతి స్వామి చాలా బాగా తీశారు. మళ్ళీ సురేష్ ప్రొడక్షన్స్లో ఒక మంచి పిక్చర్ ప్రజెంట్ చేశామని చాలా హ్యాపీగా ఉంది.
సో మీకు నచ్చిన సన్నివేశాలు ఏంటి? ఆడియన్స్ పరంగా కానీ మీ పరంగా కానీ క్లాప్స్ అనేది
ఇందులో ఫ్రాంక్గా చెప్పాలంటే చాని చాలా సన్నివేశాలు చాలామంది థియేటర్లో చాలా ట్రెమెండస్ రెస్పాన్స్ ఉంది. Especially the family sentiment, family emotional scenes, sister and father death అప్పుడు చాలా మంచి రెస్పాన్స్. అలాగే the whole realistic scenes in the hospital and also the family scenes. అలాగే జైల్లో కొన్ని సన్నివేశాలు, సాంగ్స్ బాగున్నాయి అంటున్నారు, ఉన్న కామెడీ బాగుంది అంటున్నారు. అండ్ లాస్ట్లో క్లైమాక్స్లో ఊరికనే డైలాగ్స్ కాకుండా there lot of meaning in the dialogues. అది వినిన తర్వాత చాలామంది రియలైజ్ అవటానికి స్కోప్ ఉన్న డైలాగ్స్. సో ఒక meaningful picture with all the commercial items. So it is a really good feeling.
Songs పరంగా ఏ సాంగ్
Songs ఇందులో అన్ని సాంగ్స్ డిఫరెంట్గా ఉంటాయి, డిఫరెంట్ వెరైటీ సాంగ్స్. ఫస్ట్ జైల్లో ఆదా బర్సే song, real mass oriented song చాలా బాగా రిసీవ్ చేసుకున్నారు. అలాగే దాని తర్వాత రెండు అందమైన పాటలు, ఫారెన్లో తీసిన పాటలు చాలా బ్యూటిఫుల్గా పిక్చరైజ్ చేసాం. అండ్ సెకండ్ హాఫ్లో ఫా ఫాదరు సిస్టర్తో చేసిన సాంగ్ చాలా బాగా రిసీవ్ చేసుకున్నారు ఆడియన్స్.
And also the song with Madhubala, the friendship song, ఒక కొత్త కాన్సెప్ట్లో కొత్త లిరిక్స్ తో తీసాం, అది బాగా రిసీవ్ చేసుకున్నారు. సో సాంగ్స్ ప్రకారం సాంగ్స్ కూడా చాలా బాగా రిసీవ్ చేసుకున్నారు. So I'm really very happy.
So అభిమానుల నుంచి మీ రెస్పాన్స్?
అంటే ఇది జస్ట్ వన్ వీక్ అయింది ఇప్పుడే రిలీజ్ అయ్యి. అప్పుడే నాకు హండ్రెడ్స్ ఆఫ్ లెటర్స్ అండ్ అభిమానులందరూ నిజంగా చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నారు. So I'm really happy they like the film and ఇంకా ముందు దీనికన్నా ఇంకా మంచి చిత్రం చేస్తానని తబ చెప్తున్నాను. So but I always need your blessings and నన్ను ఎప్పుడూ ఆదరించేలాగా మళ్ళీ మీరు ఆదరిస్తారని కోరుకుంటున్నాను. And you have to encourage such good films, ఎందుకంటే ఇది ప్రజల చేతుల్లో ఉన్నాయి. ఇలాంటి సినిమాలు మీరు చూసి దీన్ని మంచి పబ్లిసిటీ ఇస్తే తప్పకుండా చాలామందికి ధైర్యం ఉంటుంది. ఒక మంచి కమర్షియల్ హిట్స్ తీస్తూ అలా ఇండైరెక్ట్గా ఒక మంచి మెసేజ్ ఇస్తే తప్పకుండా ప్రొడ్యూసర్స్కి ధైర్యంగా ఉంటుంది, అప్పుడప్పుడు ఒక మంచి పిక్చర్ చేద్దామని. So I hope this is an example and I hope it will become a very big hit with all your blessings. పాత్ర అన్ ఆనెస్ట్ జర్నలిస్ట్. సో ఆ పాత్రను చాలా క్లవర్గా జస్టిఫై చేసి తీసుకొచ్చాము. ఇదివరకు నేను చేయని పాత్ర. So that's it. ఇందులో ఇంకో main, all the characters in this film are very interesting and అందరు ఆర్టిస్టులు చాలా బాగా కోఆపరేట్ చేసి చాలా బాగా చేశారు. విలన్ కోట శ్రీనివాసరావు కానీ, father Chandramohan, sister Keerthana and both the heroines, అలాగే కామెడియన్ అలీ, అందరూ చాలా బాగా చేశారు. It was a total team effort from Suresh Productions. So I hope you all like the picture.
Ganesh నాకు ఫస్ట్ పిక్చర్ అండి. నాయుడు గారు, సురేష్ బాబు నాకు లైఫ్ ఇచ్చారు. Venkatesh బాబు నా క్యారెక్టర్కి లైఫ్ ఇచ్చారు. This is sincere effort this is a sincere effort అండి to bring a burning issue into the limelight. అదేంటంటే, ఒక డబ్బున్న వాడికి ఒక పెద్ద జబ్బు వస్తే he could go to a private hospital, could afford a treatment and best medical care available there, so that he could survive. ఒక డబ్బు లేని వాడికి ఒక పెద్ద జబ్బు ఏమో వస్తే he could not afford to live. ఎందుకంటే he could not go to a private hospital, he couldn't afford to get the best medical care available there. అంటే లైఫ్ అన్నది లగ్జరీయా? కార్ లగ్జరీ అవ్వచ్చు, బంగ్లా లై లగ్జరీ అవ్వచ్చు, ఆరోగ్యం అన్నది ఒక లగ్జరీ అవ్వచ్చా? ఇది న్యాయమేనా? ఈ పాయింటే అండి Ganesh పిక్చర్కి బేస్ అయింది. What ails our public hospital system అన్న పాయింట్ తోటి, ఒక మెసేజ్ తోటి, ఒక సొల్యూషన్కి డ్రైవ్ చేసి తీసిన ఫిల్మ్ అండి. We are very happy that it is getting received well and we have presented it in a mass commercial format. We tried our level best to present it in a mass commercial format so that everyone will see the movie, will receive the message in the movie, will make this uh, film commercial super hit అన్న నమ్మకంతో చేసాం. అది ప్రూవ్ అయింది. అది ప్రూవ్ అయిన తర్వాత కూడా we have one more ambition అండి. ఈ పిక్చర్లో చెప్పిన మెసేజ్ అందరికి రీచ్ అయ్యి మెడికల్ సిస్టంలో, పబ్లిక్ హాస్పిటల్ సిస్టంలో medical negligence and medical corruption ఉన్న ఒక సిస్టంలో ఒక మార్పు వస్తే, ఒక చేంజ్ వస్తే, పబ్లిక్లో ఒక అవేర్నెస్ ఈ ప్రాబ్లం గురించి వస్తే అప్పుడు ఈ సక్సెస్ కంప్లీట్ అవుతుందండి. Thank you.
Feel అవ్వటం కాదు, ఒక మంచి ఫీలింగ్ కూడా సఫర్ అయినారు.
ఫస్ట్ ఫిల్మ్గా వేరేమో సబ్జెక్ట్ కూడా తీ ఉండొచ్చండి. కమర్షియల్ ఫిల్మ్ ఇండస్ట్రీలో there are too many lines to opt for a first movie. Why I have taken this line అంటే, నాకు పర్సనల్గా లైఫ్లో జరిగిన ఒక్క, I tell it again,
okay, పర్వాలేదు,
first పిక్చర్గా వేరేమో లైన్ కూడా తీయుండొచ్చండి. In a commercial industry there are too many lines to go for as a first film. ఎందుకు ఈ లైన్ చేశానంటే, మెడికల్ ఇండస్ట్రీ మెడికల్ ఇండస్ట్రీలో ప్రొఫెషన్లో ఉన్న negligence, corruption and ups and downs, privileged and under privileged అన్న ప్రాబ్లంలో I lost my sister అండి. Exactly one and half years before నా అక్క, I lost her. అక్కకు కిడ్నీ ఫెయిలియర్ అయింది. అప్పుడు two options were left to me. One is to try treatment in government hospital. అక్కడికి వెళ్తే dialysis equipment dialysis equipment repair అన్నారు. ఇక్కడ ట్రీట్మెంట్, ఇక్కడ సర్జరీ చేస్తే అక్క బతకదు, go to a good private hospital and do treatment అని అడ్వైస్ ఇచ్చారు. ప్రైవేట్ హాస్పిటల్ వెళ్తే సర్జరీకి రెండు రెండు లక్షలు రూపాయలు సెలవు అవుతుంది అని కొటేషన్ ఇచ్చారు. So I was having a background then. Suresh Krishna గారి దగ్గర I was an associate director then. నాకు ఆ రెండు లక్షల రూపాయలు with all my contacts, I'm basically I'm a journalist, I'm a law graduate, I know too many people who could help me. నాకు ఆ రెండు లక్షల రూపాయలు అన్నది పెద్ద అమౌంట్ అయితే షాక్ అవుతుంది ఆ ఇన్ఫర్మేషన్ వింటే. అంటే what about the people కట్టండి, చెప్తాను, మళ్ళీ చెప్తాను. ఆఫ్ చేసుకోండి.
లేదు.
As my first film I could have taken some other line అండి. కమర్షియల్ ఫిల్మ్ ఇండస్ట్రీలో there are too many lines to opt for first film తీయడానికి. Why I have taken this line అంటే, ఈ మెడికల్ పబ్లిక్ హాస్పిటల్ సిస్టంలో I lost my sister అండి. Cut. I tell I tell continuously.
My sister.
Yeah, first picture కా అన్న రమణ, కమర్షియల్ ఫిల్మ్ ఇండస్ట్రీలో there are too many lines to opt for as a first film. Why I have selected this subject అంటే, ఈ పబ్లిక్ హాస్పిటల్ సిస్టంలో I lost my sister.
Volga Videos.
Congratulations, seventeen millions.
Congratulations to Volga Video.
మనస్ఫూర్తిగా శుభాకాంక్షలు. All the best Volga Videos.
Congratulations.
Congratulations.
I'd like to congratulate Volga Videos.
Please follow Volga Video.
Many, many congratulations.
Volga Video వారికి నా శుభాభినందనలు. మీ అనంత శ్రీరామ్.